శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో షోడశోపచార పూజా ముద్రలు చెబుతున్నానండి. షోడశోపచార పూజలు అనగా ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపేతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, ఆనందకర్పూర నీరాజనం. ఇవి పదహారు ఉపచారాలు. ఇవి అయిన తర్వాత మంత్రపుష్పం చెప్తాం, ఆత్మప్రదక్షిణ నమస్కారం చెప్తాం, సాష్టాంగ నమస్కారం, క్షమాపణ నమస్కారం, ఇవన్నీ చేసి ఆ పూజను స్వామికి దారాదత్తం చేస్తాం. ఈ షోడశోపచార పూజలు మూడు రకాలుగా చేస్తారు. స్త్రీ దేవతలకు స్త్రీ సూక్తి విధానంలో, పురుష దేవతలకు పురుష సూక్త విధానంలో, ఇద్దరికీ కొందరు సద్యోజాత విధానంలో, శివపార్వతులకి లక్ష్మీనారాయణులకి ఇలా జంటగా చేసేటప్పుడు స్త్రీ సూక్త, పురుష సూక్త, సద్యోజాత విధానంలో కూడా చేసేవారు ఉన్నారు. సమయం కొంచెం ఎక్కువ తీసుకుంటుంది. కానీ ఈ షోడశోపచార ముద్రలు చేసినప్పుడు ఇవేవీ అవసరం లేదండి. నిర్మలమైన భక్తి, శ్రద్ధ, ఈ రెంటినే మనం ప్రధానంగా తీసుకుని మనం కోరుకునే దేవత ఏదైతే దేవత ఉందో ఆ దేవతను మానసిక ఆరాధన చేసుకోవచ్చండి ఈ ముద్రల ద్వారా. మనం ఎక్కడ కూర్చుంటే అక్కడే ఒక శుభ్రమైన స్థలంలో కూర్చొని మనం కూడా పరిశుభ్రంగా ఉండి, పరిశుభ్రం అంటే చెమట పట్టి గాలి లేక ఇరుకు ప్రదేశాల్లో, మురికి ప్రదేశాల్లో కాకుండా చక్కని ప్రదేశాల్లో కూర్చొని మానసిక పూజ చేసుకోవచ్చు ఈ షోడశోపచార ముద్రల వలన. అలాగే ఇంటిలో కూడా, పూజ గదిలో కూడా అన్నీ ధూపం, దీపం, నైవేద్యం అన్నీ ఏర్పాటు చేసుకొని కూర్చొని స్థిమితంగా కూర్చొని ఈ ముద్రను చూపించడం ద్వారా కూడా షోడశోపచార పూజ చక్కగా పూర్తవుతుంది. అందువలన మహర్షులు ఎన్నో రకాలుగా మనకి భక్తి మార్గాన్ని బోధించారండి. అందులో ఇది ఒక మార్గం. ఈ ముద్రలు చెప్తున్నాను, మీరు గమనించండి. ఇది ఉంగరం వేలి మొదటి భాగంలో బటన్ వేలు పెట్టి రెండు చేతుల్ని ఇలా పెట్టి ఆవాహితాభవ, చేతుల్ని తిరిగేసి సంస్థాపితాభవ, ఆ రెండు చేతుల్ని ముడిచి బటన్ వేలు దగ్గర పెట్టి సన్నిధాపితాభవ, ఈ బటన్ వేలుని లోపలకు ముడిచి సన్నిరుద్ధాభవ, రెండు బటన్ వేలుని పిడికిళ్ళు బిగించి రెండు బటన్ వేలు నిలబెట్టి సమ్ముఖీభవ, చూపు వేలు తెరవండి, బటన్ వేలు మూయండి, ఇలా పెట్టి ఇలా మూడు సార్లు, ఇలా మూడు సార్లు, ఇలా మూడు సార్లు, ఇలా మూడు సార్లు త్రిప్పి అవకుంఠితాభవ, అవకుంఠితాభవ, అవకుంఠితాభవ అనుకొని చెప్పి యోని ముద్రండి. రెండు మధ్య వేలను మడిచి ఉంగరం వేలని మధ్య వేలు పక్క నుంచి తీసుకెళ్ళి చూపుడు వేలుతో పట్టుకొని ఈ ఉంగరం వేలుతో ఈ ఉంగరం వేలను కూడా చూపుడు వేలుతో పట్టుకొని చిటికిన వేలు లోపల తీసుకొచ్చి ఈ మధ్య వేలు పైన పెట్టి ఈ కణుపులో బటన్ వేలు ఉంచి చూపించడం యోని ముద్ర. సుప్రీతా భవ, చిటికిన వేలుని తీసి చిటికిన వేలు, మధ్య వేలు, బటన్ వేలు ఇలా పెట్టి త్రిశూలాకారం. సుప్రసన్నో భవ ఇలా చూపించి వరదో భవ, ప్రసీద ప్రసీద. వరుసగా చెప్తున్నాను చూడండి. ఆవాహితా భవ, సంస్థాపితా భవ, సన్నిధాపితా భవ, సన్నిరుద్ధా భవ, సమ్ముఖీ భవ, అవకుంఠితా భవ, సుప్రీతా భవ, సుప్రసన్నో భవ, వరదో భవ, ప్రసీద ప్రసీద. ఇది అయిన తర్వాత పూజా గది దగ్గర కానీ కూర్చుంటే దేవతామూర్తుల్ని మీరు ఎక్కడ ఉన్నా పూజ గదిలో దేవతామూర్తుల ముందు ఉండండి, ఒక గుడిలో ఉండండి, లేదా ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో, నిర్మానుష్యమైన ప్రదేశం కానివ్వండి, ప్రజలు తిరిగే ప్రదేశం కానివ్వండి, శుభ్రమైన ప్రదేశంలో ఉన్నప్పుడు కానివ్వండి, మనసు ఏకాగ్రంగా ఉండి ఇవి చేసుకోవచ్చు. అష్టోత్తరం చెప్పుకోండి. పుస్తకాలు ఉంటే కూడా తీసుకొని అష్టోత్తరం చెప్పుకోండి, లేదా సహస్రనామ స్తోత్రం కూడా చెప్పుకోండి. అది అయిన తర్వాత నైవేద్యాన్ని నివేదిస్తున్నట్టు భావన చేయండి. నైవేద్యం నివేదన చేస్తాం కనుక నైవేద్యాన్ని నివేదన చేస్తున్నట్టు భావన చేయండి. నివేదనలో ముందు సంప్రోక్షణ చేస్తాం, శుద్ధి. మొట్టమొదట శంఖముద్ర, బొటన వేలుని ఇలా ఉంచి నాలుగు వేలుతో మూసి ఈ బొటన వేలుకి చూపుడు వేలు కలపండి. శంఖముద్ర రెండు చేతులతో కూడా చేయాలి. పవిత్రీకరణార్థం శంఖముద్రాన్ సమర్పయామి. బొటన వేలు చిటికిన వేలు, బొటన వేలు చిటికిన వేలు కలిపి ఇక్కడ మూడు వేళ్ళు వచ్చేటట్టు పెట్టండి. సంరక్షణార్థం చక్రముద్రాన్ సమర్పయామి. దిగ్బంధనార్థం గదాముద్రాన్ సమర్పయామి. జల శోధీకరణార్థం పద్మముద్రాన్ సమర్పయామి. ఈ చిటికిన వేలు రెండు కలపండి, ఒక దాంట్లో ఒకటి మూయండి, పెట్టి ఇలా తిప్పి ఈ చూపుడు వేలు రెండు కలపండి, బొటన వేలు రెండు కలపండి. సర్వ విష నివారణార్థం తార్క్ష్యముద్రాన్ సమర్పయామి. చూడండి, ఇది ఈ చూపుడు వేలని మధ్య వేలుతో కలపండి, ఈ చూపుడు వేలని మధ్య వేలుతో కలపండి, ఈ ఉంగరం వేలని చిటికిన వేలుతో కలపండి, ఈ ఉంగరం వేలని చిటికిన వేలుతో కలపండి. ఇది దేను ముద్ర. గాయత్రి ముద్రలో అయితే సురభి ముద్ర, నివేదన ముద్రలో దేను ముద్ర. దేను అంటే గోవు. అమృతీకరణార్థం దేను ముద్రాన్ని సమర్పయామి. ఇవి ఆరు ముద్రలు అయిపోయింది. వరుసగా చెప్తున్నాను చూడండి. పవిత్రీకరణార్థం శంఖముద్రాన్ సమర్పయామి. సంరక్షణార్థం చక్రముద్రాన్ సమర్పయామి. దిగ్బంధనార్థం గదాముద్రాన్ సమర్పయామి. జలశోధీకరణార్థం పద్మముద్రాన్ సమర్పయామి. సర్వవిష నివారణార్థం తార్క్ష్యముద్రాన్ సమర్పయామి. అమృతీకరణార్థం దేనుముద్రాన్ సమర్పయామి. ఈ ముద్రలు అయిపోవాలండి, ఆరు ముద్రలు. తరువాత ఎడమ చేతిని ఇలా పెట్టుకోండి, నివేదన చేయండి. ఆ ప్రసాదాన్ని, ఆ నివేదనను ఇలా ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః అని నమస్కారం చేసుకోండి. ఇది ఈ మూడు వేళ్ళు ప్రాణముద్ర, ఈ మూడు వేలు అపానముద్ర, ఈ మూడు వేలు వ్యానముద్ర, ఈ నాలుగు వేలు ఉదానముద్ర, ఈ ఐదు వేళ్ళు సమాన ముద్ర. ఇలా ఐదు ముద్రలు చూపించండి. చూపించిన తర్వాత మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇప్పుడు దేవదర్శిని ముద్రని ఉందండి, అది చూడండి. ఇలా ఈ చేతులు రెండు చిటికిన వేలు వైపు నుంచి ఇది వెళ్ళాలండి. ఈ చిటికిన వేలు ఇలా కనిపిస్తుంది చూసారా? ఈ కన్ను, ఒక కన్ను మూసి కన్నుతో మనం ఏ దేవతనైతే మనం స్మరిస్తున్నామో, ఆరాధిస్తున్నామో ఆ దేవతను దర్శనం చేయండి. దేవదర్శిని ముద్రాన్ సమర్పయామి అని నిర్మలంగా కూర్చొని ఒక ఐదు నిమిషాలు ఆ దేవతను ధ్యానం చేసుకోండి.
ఏమీ చేయొద్దండి. ఆ దేవతను మీ మదిలో తలుసుకొని ఆ రూపాన్ని మీరు ఊహించుకుంటూ మౌనంగా మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు ధ్యానం చేయండి. ధ్యానం అయిన తర్వాత మనస్ఫూర్తిగా మీలో ఉన్న కోరికను, మీ అవసరాన్ని అలా కళ్ళు మూసుకొని ఆ దేవతను చూస్తూనే ఊహించుకుంటూనే మీ కోరికని చెప్పండి. మన తల్లిదండ్రులతో, స్నేహితులతో, తోడబుట్టిన వాళ్ళతో, మన ప్రక్కనున్న మనిషితో ఎంత చక్కగా మాట్లాడతామో అంత చక్కగా ఆ భగవంతుడితో మాట్లాడండి, చెప్పండి. ఇది షోడశోపచార ముద్రలు. ఇది ఆచరించండి. త్వరగా దైవ అనుగ్రహాన్ని పొంది మీ కార్యాన్ని సఫలీకృతం చేసుకోండి. స్వస్తి.